Icon star Allu Arjun కథానాయకుడిగా రూపొందుతున్న latest cinema Pushpa the rule. Pan India success సాధించిన పుష్ప ది రైజ్కు సీక్వెల్ ఇది. బన్నీ బర్త్డే సందర్భంగా పుష్ప 2 టీజర్ను విడుదల చేయబోతున్నట్టు ఆల్రెడీ అనౌన్స్ చేశారు మూవీ మేకర్స్. ఇక ఇప్పుడు టైంను కూడా చెప్పేశారు. పుష్ప 2 టీజర్ సోమవారం ఉదయం 11:07కు పుష్ప టీజర్ను విడుదల చేయబోతున్నట్లు నిర్మాణ సంస్థ ఒకటైన మైత్రి మూవీ మేకర్స్ ట్వీట్ చేసింది. బన్నీ అభిమానులకు, ప్రేక్షకులకు గూస్ బంప్స్ గ్యారంటీ అని పేర్కొంది. క్రియేటివ్ జీనియస్ సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న పుష్ప 2 మూవీ మీద ప్రేక్షకులు భారీ అంచనాలే ఉన్నాయని చెప్పాలి. ఇక పుష్ప చిత్రానికి rocking music director rock star Devi Sri Prasad Pushpa 2 teaser విషయంలో తగ్గేదేలే అన్నట్టుగా రీ రికార్డింగ్ చేశారట. ఇక పుష్ప the rise December 17న 2021లో విడుదలైంది. ఆ తర్వాత అల్లు అర్జున్ నుంచి మరే సినిమా థియేటర్లో రాలేదు. అప్పటి నుంచి పుష్ప 2 మీదనే ఆయన కాన్సన్ట్రేట్ చేశారు. నటుడిగా తనకు నేషనల్ అవార్డుతో పాటు ఎంతో పేరు తీసుకొచ్చిన క్యారెక్టర్ సినిమా మీదే ఫోకస్ పెట్టారు. సుమారు రెండేళ్లుగా సినిమా కోసం కష్టపడుతూ ఉన్నారు. ఇక ఈ టైంలో అప్డేట్ కోసం అల్లు అర్జున్ అభిమానులు నిరాశలు సోషల్ మీడియాలో సెన్సేషన్ ట్రెండ్ కూడా చేశారు. ఆగస్టు 15న ఈ యొక్క సినిమా రిలీజ్ కానుంది. ఆ మధ్య గట్టిగా ప్రచారం కూడా జరిగింది. అయితే అటువంటిది ఏం లేదని ఆగస్టు 15న పుష్ప 2 థియేటర్లో వస్తుందని సినిమా యూనిట్ స్పష్టం చేసింది. తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. రష్యన్, జపనీస్, చైనీస్ భాషల్లో అనువాదించే అవకాశం కూడా ఉంది. పుష్ప 2లో అల్లు అర్జున్ సరసన శ్రీవల్లి పాత్రలో మరోసారి నేషనల్ క్రష్ రష్మిక మందాన నటిస్తూ ఉన్నారు. ఇక ఇటీవలే విడుదలైన ఆమె ఫస్ట్ లుక్ కూడా సూపర్ రెస్పాన్స్ అందుకుంది. ఇక విలన్ బన్వర్ సింగ్ షెకావత్ పాత్రలో మలయాళ హీరో ఫహద్ ఫాజిల్ ఈసారి ఫుల్ లెంత్ రోల్ చేస్తూ ఉన్నారు. అయితే అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా పుష్ప the rule నుంచి టీజర్ను విడుదల చేయబోతున్నట్లు మూవీ మేకర్స్ ప్రకటించడంతో అభిమానులు ఈ యొక్క టీజర్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు మరో వార్త కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉంది. ఈ యొక్క టీజర్ లీక్ అయిందని లీక్డ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయని నెట్టింట్లో ప్రచారం జరుగుతూ ఉన్నాయి. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పుష్ప ది రూల్కు సంబంధించిన టీజర్ లీక్డ్ వీడియో నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి.